అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో ఎదురయ్యేటటువంటి చాలా సమస్యలు మనంతట మనమే కొని తెచ్చుకుంటాం అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో రకరకాలైనటువంటి కష్టాలు, ఇబ్బందులు రావటం అనేది సహజం. అయితే దీని గురించి ఒకసారి ఆలోచన చేస్తే అసలు ఎందుకు వస్తున్నాయి ఇబ్బందులు, ఎందుకు వస్తున్నాయి కష్టాలని కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తే చాలా మట్టుకు మనం స్వయం కృతాపరాధం అనే చెప్పాలి. అంటే మన ఆలోచన ధోరణి, మన అలవాట్లు, మన మాట తీరు, ఇవన్నీ కూడా మన కష్టాలకి ప్రధానమైనటువంటి కారణాలు. వీటిని మనం కొంచెం మార్చుకోగలిగితే మన కష్టాలు మనం సమర్థవంతంగా ఎదుర్కోగలం, కష్టాలు రాకుండా చూసుకోగలం, అన్ని రకాలైనటువంటి సంబంధాలని మనం బలపరుచుకుని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. జీవితంలో మన కష్టాలు సర్వసాధారణంగా చూస్తే ఒకటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉంటాయి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటాయి, మానవ సంబంధాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి, మానసికంగా కొంచెం డిప్రెషన్, ఒత్తిడి ఇలాంటి వాటికి లోనయ్యేటటువంటి సమస్యలు మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇందులో ఏది తీసుకున్నా, ఉదాహరణకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మనం తీసుకుంటే మనం సరైనటువంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోకపోవటం, మనం తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లలో సరైనటువంటివి తీసుకోకుండా శరీరానికి హాని తలపెట్టేటటువంటి ఆహారాలను తీసుకోవటం, వ్యసనాలకు లోనే సిగరెట్ కాల్చడం, మందు తాగటం లేదా మాదక ద్రవ్యాలు తీసుకోవటం, ఇటువంటి ప్రధానమైనటువంటి మనంతట మనమే మనం సంపాదించుకున్నటువంటి డబ్బుని ఖర్చు చేసుకుని ఈ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మనంతట మనమే కొని తెచ్చుకుంటా ఉన్నాం. ఎవరైతే వ్యక్తిగతమైనటువంటి వ్యాయామానికి ప్రాధాన్యత ఇచ్చి శారీరక వ్యాయామం చేస్తూ చక్కటి ఆహారపు అలవాట్లు తీసుకుని ఏదైతే శరీరానికి ఆరోగ్యానికి హాని చేస్తుందో అటువంటి వాటికి దూరంగా ఉండి మంచి ఆహారాలను కనుక మనం తీసుకోగలిగి చెడు వ్యసనాల బారిన వెళ్లకుండా కనుక మనం కాపాడుకోగలిగితే మన ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు, మనకు ఆరోగ్యపరమైనటువంటి కష్టాలు వచ్చేటటువంటి అవకాశం లేదు. నిజంగా పుట్టుకతో కొన్ని వచ్చి లేదా శరీర తత్వం వల్ల కానీ జన్యు తత్వం వల్ల కానీ ఏదైనా కొన్ని ఉంటే దాన్ని మనం ఎవరూ చేయగలిగింది ఏమీ ఉండదు. కానీ చాలా మట్టుకి మనం సరైనటువంటి ఆహారపు అలవాట్లు, సరైనటువంటి జీవన విధానం అలవాటు చేసుకుంటే ఈ ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఇది మనందరం కూడా గమనించి వ్యాయామం చేయటం, చక్కటి ఆహారపు అలవాట్లు తీసుకోవడం కనుక చేస్తే ఈ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఇక రెండోది ఆర్థికపరమైనటువంటి సమస్యలు. ఈ ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం, సరిగా కష్టపడి సంపాదించేటటువంటి తత్వం లేకపోవటం, సంపాదించేటటువంటి సంపాదనకి ఖర్చు చేసేటటువంటి దానికి మధ్యన చాలా రకాలైనటువంటి వ్యత్యాసాలు ఉండటం. ఈ క్రమంలో ఈ మనిషి ప్రస్తుత సమాజంలో ఏంటంటే ఫాల్స్ ప్రెస్టేజ్ పోయి వాళ్ళకు ఉన్నది మనకు ఉండాలని, వాళ్ళు చేసింది మనం కూడా చేయాలని, పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఇతర ఫంక్షన్స్ విషయంలో కానీ కంపారిజన్ చూసుకొని వాళ్ళతో పోటీ పడి అనవసరంగా ఆదాయాలు తక్కువ ఉన్నా సరే అప్పులు చేసి ఖర్చు పెట్టేయటం వల్ల ఆర్థికపరమైనటువంటి కష్టాలు రావటం, లేదా వ్యాపార పరంగా మనం తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ అవి సరిగా సక్రమంగా లేకపోవటం, ఇవన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు. అందుకని ఆర్థిక క్రమశిక్షణ కలిగి మనకు వచ్చేటటువంటి ఆదాయం ఏంటి, మనం చేస్తున్నటువంటి ఖర్చు ఏంటి అన్నది సరిగా కనుక మనం అర్థం చేసుకోగలిగి ఆ విధంగా కనుక చేయగలిగితే ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా ఉండవు. మొట్టమొదటిగా కంపారిజన్ అనేది విడిచిపెట్టాలి. మనకున్న దాంతో మనం సంతృప్తి పడటం, మనం ఉన్న దాంతో మనం సర్దుకుని బ్రతకటం అనేటువంటిది చాలా అవసరం. ఆ విధమైనటువంటి ఆలోచన కనుక మనిషి చేయగలిగితే ఈ ఆర్థికపరమైనటువంటి సమస్యల గురించి కూడా మనం బయటపడగలుగుతాం. మరొకటి, మన ఆదాయాన్ని పెంచుకునేటువంటి మార్గాలని మనం అన్వేషించడంతో పాటుగా మన ఖర్చులను తగ్గించుకునేటువంటి మార్గాన్ని కూడా అన్వేషించగలిగితే ఆర్థికంగా వచ్చేటటువంటి ఇబ్బందుల నుంచి మనం సులువుగా బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, మానవ సంబంధమైనటువంటి కష్టాలు. ఈ మానవ సంబంధాలను కాపాడుకోవడంలో మనిషికి ప్రధానంగా కావాల్సింది ఏంటంటే అసూయ, ద్వేషాలు, కోపాలను విడిచిపెట్టడం, మాట తీరు చక్కగా ఉండటం, గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవటం, ఎవరి దగ్గరైనా మనం లబ్ధి పొందితే వాళ్ళకి కృతజ్ఞతగా ఉండటం, ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళని ఆదుకునేటువంటి తత్వం ఉండటం, ఎవరైనా కష్టాల్లో ఉంటే వెళ్ళి ఓదార్చేటటువంటి తత్వం ఉండటం, ఇటువంటి మంచి లక్షణాలు, మంచి మాట తీరు, మంచి ప్రవర్తన, ఇవన్నీ నీకు ఉన్నటువంటి మానవ సంబంధాలని బలపెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషికి అహంకారం చాలా సమస్యలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే మనిషి అహంభావిగా మారిపోయాడో మానవ సంబంధాలు దెబ్బతింటే అది కుటుంబం అవ్వచ్చు, బయట స్నేహితులు అవ్వచ్చు, లేకపోతే సమాజంలో ఉన్నటువంటి ఇతర సంబంధాలు అయి ఉండొచ్చు. ఏదేమైనా సరే మనిషి యొక్క మాట తీరు, ప్రవర్తన వీటన్నింటిని కూడా మనం అదుపులో పెట్టుకోగలిగి అసూయ ద్వేషాలను విడిచిపెట్టగలిగి మనమందరం కూడా మనుషులం, అందరిని ఒకరికొకరు గౌరవించుకోవాలి. చిన్న పెద్ద తారతమ్యాలు, ధనిక పేద, కులాల మధ్యన ఉన్నటువంటి వ్యత్యాసాలు ఇవన్నింటినీ కనుక దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తే మానవ సంబంధాలు ఏవి కూడా నిలబడే పరిస్థితి ఉండదు. కాబట్టి మానవ సంబంధాలు నిలబడడం కూడా మన చేతుల్లోనే ఉంది. మనం చక్కటి మాట తీరు అలవాటు చేసుకోవటం, చక్కగా ఎవరితో ఎలాగ ఉండాలో, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, చిన్న వాళ్ళతో ఎలా ఉండాలి, మన తోటి వారితో ఎలా ఉండాలి, ఇటువంటి కనుక మనం మన జీవితంలో కనుక అన్వయించుకోగలిగి అమలు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం ఈ మానవ సంబంధాల్లో వచ్చేటటువంటి ఇబ్బందులు కూడా మనం బయటపడవచ్చు. అలాగే మానసిక పరమైనటువంటి కష్టాలు కూడా మన ఆలోచన ధోరణి బట్టి ఉంటుంది. మనిషి ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా మనం నిర్ణయాలు తీసుకోవటం, ఎంతసేపు నెగిటివ్గా ఆలోచించుకోవటం, ఏదో జరిగిపోతున్న ఆలోచనతో ఉండటం, భయాలు మనసులో తెచ్చుకోవటం, ఏదైనా మొదలు పెట్టాలంటే భయపడటం, ఏదైనా పని చేయాలంటే భయపడటం, ఇటువంటివి కనుక చేస్తే మరి మానసికంగా కూడా మనిషి ఒత్తిడికి గురవటం, స్ట్రెస్కి లోనవటం, కొన్ని సందర్భాల్లో కౌన్సిలింగ్ స్థాయిని కూడా దాటిపోయి మందుల దాకా వెళ్ళటం, ఇవన్నీ కూడా జరిగేటటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనా సరే ఈ కష్టాలన్నీ కూడా మనంతట మనం కొని తెచ్చుకుంటాం.
అనేది మనం తెలుసుకోగలగాలి. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి మనకు ఉంది. మనం ఏం చేస్తే అది మళ్ళీ తిరిగి మనకు వస్తుంది అనేటువంటిది ఏదైతే కర్మ సిద్ధాంతం ఉందో, అదేవిధంగా మనం చేసినటువంటి పనులు, మన యొక్క ప్రవర్తన, మన యొక్క అలవాట్లు, ఇవి కూడా మన యొక్క కష్టాలకి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి విషయాన్ని గమనించి మనిషి వ్యక్తిగతంగా చక్కటి క్రమశిక్షణ అలవాటు చేసుకొని, కుటుంబం పట్ల చక్కటి క్రమశిక్షణ, సమాజం పట్ల చక్కటి క్రమశిక్షణ, మనిషి కనుక ఈ మూడు క్రమశిక్షణలు కనుక అలవాటు చేసుకోగలిగితే చాలా వరకు కష్టాల నుంచి మనంతట మనం బయటపడవచ్చు. కష్టాలు రాకూడదు, తగ్గాలి అని అంటే ఖచ్చితంగా మన యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంది, మన అలవాట్ల మీద ఆధారపడి ఉందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.